Hi friends, Gogisetti Subbarao మీ సైకాలజిస్ట్. ఇవాళ మనం చెప్పుకునే టాపిక్, మనం ప్రతిరోజు మనకు నచ్చిన వాళ్ళే కలవాలి, మనకు నచ్చినట్టు ఉండాలి, ప్రతిరోజు మనల్ని ఇష్టపడే వాళ్ళే ఉండాలి, ప్రతిరోజు మనకు ఎదురు చెప్పేవాళ్ళు ఎవరు ఉండకూడదు, ప్రతిరోజు మనం ఏది చేసినా అది యాక్సెప్ట్ చేసేటట్టు ఉండాలి అని రకరకాలుగా కోరుకుని ముందుకెళ్తూ ఉంటాం. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం గురించి మనం ఎంత ఆలోచించినా మనం మార్చుకోగలుగుతాం, కంట్రోల్ చేసుకోగలుగుతాం. కానీ ఎదుటి వాళ్ళ గురించి మనం ఆలోచించి, అదేంది నేను ఇట్లా నాకు పాజిటివ్గా ఉంటుంది అనుకుంటే నెగిటివ్ జరిగింది, వీళ్ళు నన్ను యాక్సెప్ట్ చేస్తారనుకుంటే వీళ్ళు నన్ను రిజెక్ట్ చేస్తున్నారు, వీళ్ళు అదేంది మంచి బిహేవియర్తో ఉండాలి అయితే వీళ్ళేంది నెగిటివ్ బిహేవియర్తో ఉన్నారు అని చెప్పేసి రకరకాల పర్సన్స్ మనకు ఎదురవుతున్న వాళ్ళ గురించి మనం ఎక్కువ ఆలోచించుకుంటూ ఉండి మనం మన టయాన్ని, మన మైండ్ సెట్ని, మనం బిహేవియర్ని ఇవన్నీ మార్చుకుని మనం బాధపడుతూ ఉంటూ ఉంటాం అన్నమాట. కాబట్టి ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ప్రతిరోజు మన కొత్త కొత్త వాళ్ళు పరిచయం అవుతూ ఉంటారు, ప్రతిరోజు కొత్త కొత్త పనులు చేయాల్సి వస్తూ ఉంటుంది, ప్రతిరోజు రకరకాల మనుషులు, వాళ్ళు మంచోళ్ళు అవ్వచ్చు, చెడ్డోళ్ళు అవ్వచ్చు, మనం దాన్ని జడ్జి చేయలేమన్నమాట. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎలాంటి వాళ్ళు తారాసపడినా కానీ మనం మన కంట్రోల్లో ఉండి మనం మనల్ని కంట్రోల్ చేసుకుని ఉండగలిగితే ఎలాంటి మూర్ఖులు మనకు ఎదురుపడ్డా కానీ, ఎలాంటి మనల్ని యాక్సెప్ట్ చేయని వాళ్ళు ఎదురుపడ్డా కానీ మనల్ని వాళ్ళని కించపరచకుండా, మనం వాళ్ళని తిట్టకుండా, అరే ఇట్లా నాకెందుకు జరిగిందని మనం అనుకోకుండా, మన మనసుకు తీసుకోకుండా మనం కంట్రోల్లో ఉండి, అంటే రకరకాల మనుషులు ప్రపంచంలో ఉంటూ ఉంటారు, రోజు రకరకాల మనుషులు మనకు తారాసపడుతూ ఉంటారు, రకరకాల బిహేవియర్లు ఉంటాయి, రకరకాల ఆలోచన విధం వాళ్ళకు ఉంటుంది. అందరూ మనలాగానే మనల్ని యాక్సెప్ట్ చేసేటట్టు మనకు నచ్చినట్టే వాళ్ళు ఎందుకుంటారు అనేది మనం అనుకుని వాళ్ళు ఎలాంటి వాళ్ళు తారాసపడ్డాయి. ఎందుకంటే ప్రతిరోజు మనకు నచ్చినట్టు ఏముండదు, ప్రతిరోజు మనకు కావాల్సిన విధంగానే ఏమీ జరగదు బయట. కాబట్టి ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, ప్రతిరోజు మనకు నచ్చినట్టు ఉండాలంటే మనం ఎలా ఉండాలనుకుంటామో అది మన చేతుల్లో ఉంటుంది తప్ప, మనం ఎదుటోళ్ళని ఎలా రిసీవ్ చేసుకోవాలనేది మన చేతుల్లో ఉంటుంది తప్ప, ఎదుటి వాళ్ళు ఏం చేసినా దాన్ని మనం మనసుకు తీసుకోకుండా మనం ఎలా కంట్రోల్ చేసుకోవాలనేది మన చేతుల్లో ఉంటదే తప్ప, మన చేతుల్లో లేని దాని గురించి ఆలోచించి మనం అనవసరంగా స్ట్రెస్ ఫీల్ అయ్యి మానసికమైన ప్రాబ్లం తెచ్చుకునే అవకాశం ఉంటదన్నమాట. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎవరు ఎలా ప్రతిరోజు కొత్త కొత్త వాళ్ళు పరిచయం అవుతూ ఉంటారు. వాళ్ళు మంచోళ్ళుంటారు, చెడ్డోళ్ళుంటారు. కానీ ఆ చెడ్డోళ్ళు పరిచయం అయ్యారు కదా! మూర్ఖులు పరిచయం అయ్యారు కదా! మనం కావాలని టార్గెట్ చేస్తున్నారు కదా! అని చెప్పేసి వాళ్ళ గురించే పదే పదే ఆలోచించుకుంటూ, వాళ్ళ అన్న మాటల్ని మనం అదే గుర్తు తెచ్చుకుంటూ, మన మనసుకి ఈ లోపలికి తీసుకొని, మనం బాధపడి, మనం స్ట్రెస్ ఫీల్ అయ్యి, మనం యాంగ్జైటీకెళ్ళిపోయి, మనం చేసే పనిని సక్రమంగా చేయలేక ప్రాబ్లమ్ ఫేస్ చేస్తూ ఉంటాము. కాబట్టి గుర్తుపెట్టుకోవాల్సిందేందంటే, వాళ్ళని మనం ఎలాగో కంట్రోల్ చేయలేము. వాళ్ళని మనం ఎలాగో మార్చలేము. కాబట్టి మనం మన చేతుల్లో ఉన్నదేందంటే, మనం ఎలా కంట్రోల్‌లో ఉండాలి? ఎలా మారాలి? వాళ్ళ పట్ల మనం ఎలా ప్రవర్తించాలి? ఎలా కంట్రోల్ చేసుకోవాలి? ఎలా మనసుకు తీసుకోకుండా ఎలా మనం వర్క్ చేయాలి? డైలీ లైఫ్ ఎలా హ్యాపీగా లీడ్ చేయాలనేది మన చేతుల్లో ఉంటది. మన ఆలోచన విధానం బట్టే అది ఉంటదనేది గుర్తుపెట్టుకోవాలనమాట.